రేపు పదకొండవ తారీఖు జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థుల ఎన్నిక ఇది సాధారణమైన ఎన్నిక కాదు. ఒక మంచికి ఒక చెడుకు మధ్యలో జరుగుతున్న ఎన్నిక. ఎన్నో సంవత్సరాల నుంచి ముస్లిం ఓట్లను పొంది కాంగ్రెస్ పార్టీని అయితేనేమి, వైఎస్ఆర్ పార్టీని అయితేనేమి సీట్లు సంపాదించుకొని వాళ్ళ స్వార్థాల కోసమే పని చేసుకున్నారు తప్ప ముస్లిం సమాజానికి, ముస్లిం ప్రజానికానికి ఎటువంటి లాభము చేకూరే పని చేయలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తున్నాడని రెండు వేల పద్నాలుగులో ముస్లింలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే అరవై ఏడు సీట్లు గెలుచుకొని జగన్మోహన్ రెడ్డి ఈరోజు బీజేపీతో వ్యతిరేకమని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకొని ముస్లింలను నమ్మకద్రోహం చేసి ముస్లిం ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా పనిచేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడుకు ఓట్లు వేయనప్పటికీ ముస్లిం సోదరులకు, ముస్లిం సమాజానికి ఎంతో మేలు చేయాలా, వీళ్లకు ఎటువంటి కీడు చేయకూడదు, వీళ్ళు మానపరాలను కాపాడే విధంగా మనం పరిపాలన చేయాలా, సంక్షేమము సంక్షేమము సంక్షేమ పథకాలు ఎన్నో రకాలైన పథకాలు, దుల్హన్ అయితేనేమి, మసీదులకు మౌజర్లు మౌజర్లకు పేష్మాములకు జీతాలు అయితేనేమి, చాలా రెండు వేల రూపాయలు పింఛన్ అయితేనేమి, ఇల్లు లేని పేదలకు ఇండ్లు అయితేనేమి, ఎన్నో రకాల సంక్షేమ పథకాలని, ఇస్లామిక్ బ్యాంక్ పెట్టడం అయితేనేమి, ఇట్లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు ముస్లిం ముస్లింల కోసం ఆలోచిస్తూ ఉన్నారు ఆయన. ఆయన ఆలోచన కడపలో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆర్థిక లోటులో ఉన్న రాష్ట్రాన్ని ఎట్లా మనం ముందుకు తీసుకుపోవాలి, ముస్లింలకు ఎక్కువ ఉండే ముస్లిం జనాభాకు ఏం చేయాలని కడపలో ఇరవై ఏడు వేల ఇరవై ఏడు కోట్ల రూపాయలతో హజ్ భవనం నిర్మాణం చేయడం జరిగింది. కడప జిల్లాలో పదహారు పర్సెంట్ ముస్లిం ఓట్లు ఉన్నారు. కర్నూలు జిల్లాలో ముస్లిం పదహారు పర్సెంట్ ముస్లిం ఓట్లు ఉన్నారు. రాయలసీమలో ఎక్కువ శాతం ముస్లిం ఓట్లు ఉన్నాయి కాబట్టి ముస్లింలందరూ ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీకి, తర్వాత దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేసి వేయడం జరిగింది. ఈ ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారు ఏకపక్షంగా నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట యాభై సీట్లు గెలిచే విధంగా ముస్లిం సోదరులంతా గమనించి పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ముస్లింలు ఎందుకు పనిచేస్తున్నారంటే మాకు ఒకటే ధ్యేయం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాకూడదు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాకుండా ఉండాలంటే మనం బీజేపీతో పొత్తు ఉన్న పార్టీకి ఎప్పుడు ఓటేయం. లాస్ట్ టైం తెలుగుదేశం పార్టీ పొత్తున్నది కాబట్టి ఏ ఓట్లు వేయలేదు. ఓట్లు వేయనప్పటికీ చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి కోసము మోడీ గారు ఆయనను మోసం చేశారు కాబట్టి మోడీ గారితో ఈరోజు యుద్ధం చేస్తున్నారు, నమ్మకద్రోహం చేసినారని చెప్పి ఆయన పైన వ్యతిరేకంగా తిరగబడడం జరిగింది. ఎన్నో విధాల మోడీ గారు అయితేనేమి, కేసీఆర్ అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి అయితే ఎన్నో విధాల తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఆయనకు ఎన్నో ఇబ్బందులు పెడుతున్నప్పటికీ ఆయన అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి డెబ్బై సంవత్సరాల వయసు పెట్టుకొని ఆయన అనేక రకాలైన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు మన రాష్ట్రానికి రాజధాని మనం పోలవరం ప్రాజెక్టు కట్టేదానికి శ్రమిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క మహిళ ఈరోజు ఆయనకు అందుబాటులో ఉండి, ఆయనకు తోడ్పాటుగా ఉండి మన రాష్ట్ర అభివృద్ధికి, మన పొద్దుటూరు పట్టణ అభివృద్ధికి, ముస్లిం సమాజ అభివృద్ధికి పనిచేసే విధంగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. కాబట్టి ఆయననే గెలిపించేదానికి, రాష్ట్రాన్ని మరొక్కసారి ఆయనను ముఖ్యమంత్రి చేసుకునేదానికి మనం మేమందరం కష్టపడి పనిచేయాల్సింది అవసరం ఉంది. కాబట్టి ఈరోజు వాడవాడలా, వార్డు వార్డుల ప్రచారము ప్రారంభించడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క ఓటు సైకిల్ గుర్తుపై వేసేదానికి మేమందరం ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, సైకిల్ గుర్తుపై మన ఓటు, సైకిల్ గుర్తుపై మన ఓటు, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, సైకిల్.